ఒక వ్యక్తిని సహాయం అందిస్తున్నాడు అనడానికి ఒక చిన్న చిన్న సహాయం చేస్తేనే ఏదో చేస్తున్నామని మనం చెప్పుకునే రోజులలో ఈరోజు రాజిరెడ్డి గారు ఒకటి కాదు రెండు కాదు, తనను పాదాభివందనం చేసినా, తనను ఎంత పొగిడినా ఈ వేదిక సరిపోదు, మాటలు సరిపోవు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. చాలా గొప్ప వ్యక్తి. మూడు కోట్ల రూపాయలు పెట్టి ఈ బిల్డింగ్ కట్టినామని మనం చూస్తున్నాం. కానీ తన మనసులో ఇంతకుముందు అక్కడ కూర్చున్నప్పుడు అసలు పాఠశాలలు ఎట్లా నడవాలా, కలెక్టర్ గారికి కూడా ఇట్లా నడవాలి, ఇట్లుండాలా సార్, ఇట్లుంటే ఇది నడుస్తుంది, మధ్య మిడ్ డే మీల్స్ భోజనము పిల్లలకు కరెక్ట్ అందుతలేదు, వాళ్ళు మంచిగా తింటలేరు, చాలా విషయాలు ఒకటి తర్వాత ఒకటి. అంటే ఆయన మనసులో ఏముందంటే వ్యవస్థ బాగుపడాలా, ఈ వ్యవస్థకు నా వంతుగా నేను కృషి చేయాలా, నేను అందించాలా అని ఒకటి ఉంది. తను చేసిన అంశాలు ఒకటొకటి నేను ఒక ఒక రెండు మూడు అంశాలు చెప్తా. లాలన నడిపిస్తున్నాడు. వృద్ధ వృద్ధులకు నెలకు రెండు నుంచి మూడు లక్షలు ఖర్చు పెట్టి ఒక్క రూపాయి తీసుకోకుండా వృద్ధాశ్రమం నడిపిస్తున్నాడు. అట్లనే ఎడ్యుకేషన్ పట్ల తనకున్న నిబద్ధతను మనం ఎంత చెప్పుకున్నా తక్కువనే. ఇప్పటి వరకు ఒక తొంభై ఎనిమిది మంది విద్యార్థులకు, ఇంజనీరింగ్ విద్యార్థులకు అతను సహాయం చేసిండు, విద్యా సహాయం చేసిండు, ఆర్థిక సహాయం చేసిండు. అట్లా ఎట్లా అంటే వాళ్ళు చదువుకునే చదువుకునేటప్పుడు వాళ్ళకి సహాయం చేసి మళ్ళీ వాళ్ళు ప్రయోజకులు అయిన తర్వాత వాళ్ళ దగ్గర మళ్ళీ తీసుకునే ఆ కార్యక్రమం పెట్టుకున్నాడు. అట్లా ఒక నలభై నలభై రెండు మంది ఇప్పటివరకు రిటర్న్ ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అట్లా ఒకటి కాదు చాలా సహాయం. ఇప్పుడు పది స్కూళ్ళకు ఎవరికైతే టెన్ జీపీ వస్తుందో వాళ్ళకి ఐదు వేల రూపాయలు కూడా ఇస్తున్నాడు. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే ఎన్నో సహాయ సహకారాలు చేస్తున్నాడు. దేశంలో రాజ్యంలో ఎంతో మంది ధనవంతులు ఉండొచ్చు, కానీ సేవాగుణం ఉండేటోళ్ళను చాలా తక్కువ మంది చూస్తాం. అందులో రాజిరెడ్డి సార్ ఒకళ్ళు. తనకు నేను నా మా పిఆర్టీఏ జిల్లా శాఖ పక్షాన పాదాభివందనం చేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు సభకు నమస్కారాలు తెలియజేసి ముగిస్తున్నా. జై హింద్, జై రాజిరెడ్డి సార్.